ఈ గోర్ల యానా కొడుకున యేసు ప్రభు నుండి మొగలు మధ్యలో మొగలు రాని ఎవరన్నా కానీ సరే, ఎవరన్నా కానీ మీ ఎస్సీ కాలనీలో ఎవరన్నా కానీ ఎవరన్నా ఉంటే వీళ్ళ కొడుకు పిలిపించిన వాళ్ళు మధ్యలో మొగలు రాని ఎవరు రాని కళ్ళు తెంగిన వేలు వేలు లక్షలు చేస్తున్నా మీరు ప్రోగ్రాము మీ లంచం పిలిపించారా? లే బండి పని కూడా తెంగలే. ఈ ఊర్లో యానంగా.
ఆయన పిలుస్తాలే, ఆయన సత్యగాడే కదా నా దోస్తున్నారు సార్, నా దోస్తు
ఏ డినామినేషన్ భేదము లేకుండా పాస్టర్లందరూ కలిసి ఎవరైతే సువార్త వాహనం మీద దాడి చేశారో ఆర్ఎస్ఎస్ వాళ్ళు, వాళ్ళందరి మీద పాస్టర్స్ అందరూ కలిసి కట్టుగా వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ పోలీస్ స్టేషన్లో డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి ఎఫ్ఐఆర్ కట్టించారు, ఆ, యాక్షన్ తీసుకున్నారు. ఎవరైతే దుండగులు ఉన్నారో వాళ్ళని కూడా ఆ, అరెస్ట్ చేశారు అన్నటువంటి ఇన్ఫర్మేషన్ మనకు వచ్చింది. మీకు ఆ విజువల్స్ అన్నీ చూపించాను, మీరు చూశారు కదా ఇది వరకు పాస్టర్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళింది కానీ అన్నీ కూడా. మీకు ఎఫ్ఐఆర్ కాపీ కూడా నేను ఆ, పెడతాను, చూడండి. సో ఫస్ట్ ఎఫ్ఐఆర్ ఎలా, ఏ సెక్షన్స్ మీద ఎఫ్ఐఆర్ కట్టించారు అనేది నేను చదివి వినిపిస్తాను మీకు, మీరు ఒకసారి చూడండి. ఎఫ్ఐఆర్ కాపీ నేను చదువుతాను, ఏ సెక్షన్స్లో పెట్టారన్నది ఇప్పుడు చూడండి ఒకసారి. ఐదవ తారీఖున ఎఫ్ఐఆర్ అనేది కట్టడం జరిగింది. ఐదవ తారీఖున సాయంకాలం ఐదు గంటలకి. ఇది కూడేరు అనేటువంటి గ్రామంలో జరిగినటువంటి ఇష్యూ. యాక్ట్స్ అండ్ సెక్షన్స్, A sections మీద ఈ కేసు ఫైల్ చేశారంటే section one ninety one, section one ninety three, section one twenty six, section one one eight, section three twenty four, section one ninety B N S. ఈ సెక్షన్ల మీద కేసు కట్టడం అనేది జరిగింది.